First of all namaste to all the lecturers and principals. So hi, actually నేను ఇక్కడికి సెకండ్ టైం వస్తున్నా. ఫస్ట్ టైం ఎప్పుడు వచ్చినా గుర్తుందా ఎవరికైనా? ఓ గుర్తుంది. అయితే బేబీ సినిమాలో మీ కాలేజ్ అంతా చూసినారా? మేబీ ఈ కాలేజ్ నాకు ఆ, మీ కాలేజ్ నాకు లక్కీ ఏమో. మేము బేబీ సినిమా ఇక్కడ షూట్ చేసినామా, బేబీ అంత పెద్ద హిట్ అయిపోయింది. ఇప్పుడు మీ అందరితో కూర్చొని మా Love Me If You Dare teaser launch చేసినాం. ఇది this is very special moment for me. I'm so so happy. నాకు యాక్చువల్లీ మస్తు మాట్లాడాలని ఉంది, కానీ మీరు అరుస్తుంటే ప్యాక్ అవుతుంది అబ్బా నాకు. సో ఇక్కడ అందరూ అబ్బాయిలకి ఫుల్ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా? లేరా? మస్తు హ్యాండ్సమ్గా కనిపిస్తున్నారు కదా, లేకపోవడం ఏంది? Girls, how many of you have boyfriends? <laughs> No. అచ్చా, you guys are scared because of lecturers are here. <laughs> So Love Me If You Dare teaser మీ అందరికీ నచ్చిందా?
Then super.
Yes.
Then they will go and settle down there.
వినిపించట్లేదు అనుకుంటా.
లేదు లేదు, అక్కడ ఏదో ఫైట్ నడుస్తుంది.
నువ్వే అను సైలెంట్.
ఏమైంది, అంత ఓకేనాడా? ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ మాట్లాడుకుందామా? ఓకే, ఫస్ట్ నేను చెప్తా, తర్వాత మనం మాట్లాడుకుందాం. What's so okay, I start from Baby. Baby మీరు అంత లవ్ చేసి, అంత సపోర్ట్ చేసి, అంత లవ్ చూపించినందుకు ఇవాళ డే నా సెకండ్ సినిమా ఇంత మంచి ప్రాజెక్ట్లో వర్క్ చేసే ఛాన్స్ నాకు వచ్చింది. It is all because of you, your love, your support to Baby. Maybe అది లేకపోయి ఉంటే ఈ సినిమా నాకు వచ్చేది కాదేమో. ఇంత మంచి టెక్నీషియన్స్తోని, ఇంత పెద్ద ఫిలిం మేకర్స్తోని వర్క్ చేసే ఛాన్స్ నాకు వచ్చేది కాదేమో. It is all because of you guys. Thank you so much for all of that. ఇంకా Love Me If You Dare, ఇది స్కేరీ రొమాంటిక్ లవ్ స్టోరీ.
సో ఇట్లాంటి స్టోరీ లైన్ నేను ఇప్పటిదాకా వినలే, ఇప్పటిదాకా చూడలే. ఆ, ఇది ఒక unique and different love story. థియేటర్లో కూర్చున్నప్పుడు మీకు మస్తు జర్క్స్ వస్తాయి, మస్తు షాకింగ్ వాల్యూస్ ఉంటాయి, ఆ, ఒక డిఫరెంట్ వరల్డ్లోకి పోతారు మీరు, that is for sure. ఇంకా I can't wait you I can't wait to show you guys what magic we have created. మా P C Sreeram sir, Keeravani sir, Avinash Kolla sir ఒక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మ్యాజిక్ క్రియేట్ చేసినారు. అందులో మీకు కొంచెమే చూపించినాం మేము, మళ్ళీ టీజర్తో వస్తాము, సాంగ్స్తో వస్తాము. Finally April finally April twenty seventh రోజు సినిమాతోని the whole package of మ్యాజిక్తోని మీ ముందుకు వస్తాము. సో ఎస్, ఇంకా మా అరుణ్ గారు, నాగా గారు, మా ప్రొడ్యూసర్స్ అందరూ ఫుల్లెస్ట్ ఇచ్చి ఇది ఒక కొత్త జానర్ క్రియేట్ చేయడానికే ట్రై చేసి శ్రీ శ్రీరామ. ఓకే గైస్, మనం మాట్లాడదాం, నాకు బాగా.